పొయ్యితో పని లేదు, ఆవిరిలో ఉడికించాల్సిన పని లేదు. Instant అటుకుల ఇడ్లీ 2-3 నిమిషాల్లో చేసేసుకోవచ్చు, 3-4 నిమిషాల్లో చట్నీ చేసేసుకోవచ్చు. ముడి అటుకుల్ని తీసుకున్నాం 2 కప్పులు, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు, ఇడ్లీ పిండి కలుపుకోవటానికి కొబ్బరి పాలు 1 కప్పు తీసుకున్నాం, కానీ కొద్దిగా వాడతాం. Instant అటుకుల ఇడ్లీ తయారు చేసుకున్నాక మరి తినాలి కదా. చట్నీ కొరకు వేరుశెనగ పప్పులు పావు కప్పు తీసుకున్నాం. అట్లాగే పచ్చిమిరపకాయ 1, కాస్త కొత్తిమీర, నిమ్మకాయ 1, జీలకర్ర కచ్చా పచ్చాగా ముక్క చెక్కలా ఉన్న దాన్ని తీసుకున్నాం. చట్నీ కొరకు కూడా వేరుశెనగ పప్పులతో పాటు కొబ్బరి పావు కప్పు. అటుకుల్లో ఉన్న ఓకన కానీ కాస్త ఇసుక లాంటి దాన్ని శుభ్రం చేసుకోవాలి. అటుకులు నీళ్లు పీల్చుకుని మెత్తగా అవుతాయి కదా, అందుకని ఒక్కసారి నీళ్ళల్లో వేసి అటుకుల్ని పిండేసేయాలి మనం. కడిగేసిన ముడి అటుకులు, ఈ 3 అటుకులతో ఇడ్లీ పిండి తయారు చేయడానికి ఇందులో మనం పచ్చి కొబ్బరి తురుము పావు కప్పులో కొంత ఇందులో వేస్తాం. కొద్దిగా పాలు పోసి మనం కలిపేస్తాం. ఇడ్లీ పిండి ఎలా ఉండాలో తెలుసు, అలా వచ్చేటట్టే మనం కలుపుతాం అన్నమాట దీన్ని. ఈ పాలు ఇట్లా పోసేసి మనం కలుపుకుంటూ ఉండాలి. అటుకుల ఇడ్లీ పిండి కలపటం పూర్తయింది. ఇక ఇడ్లీ ట్రే తీసుకుందాం. ట్రేలో ఇడ్లీలు వేసేసుకోవటం. ఇక మామూలుగా ఇక ఉడకాల్సిన పని లేదండి. ఇడ్లీ షేప్లో మనం గుంటల నిండా పెట్టేసేసి పైన గుడ్డ కప్పేస్తే చక్కగా Instant ఇడ్లీ అటుకులతో. ఇడ్లీ గుంటల్లో 3 ఇడ్లీలు ఇట్లా వేసేసాం. గుడ్డ కప్పేసేసి తడిపిన గుడ్డ ఇది అలా ఉంటే పాలు ఇవన్నీ పీల్చుకుని చక్కగా ఇడ్లీ వల్లే మెత్తగా రెడీ అయి ఉంటాయి. ఇప్పుడు ఇడ్లీలోకి మనం Instant చట్నీ, ఇది కూడా పచ్చి కొబ్బరి తురుము, వేరుశెనగ పప్పులు, పచ్చిమిరపకాయ ముక్కలు, మామిడికాయ పొడి, జీలకర్ర, చాట్ మసాలా పొడి, కొత్తిమీర వేసేసి వీటన్నిటిలో నిమ్మకాయ కొద్దిగా పిండేసి గ్రైండ్ చేసేసుకోవటమే. Instant పల్లీ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇక మనం ఇడ్లీలు వేసాం కదా, వాటిని గుడ్లోంచి తీసేసి ప్లేట్లో పెట్టుకుందాం. చూసారుగా ఆవిరిలో ఉడికిన ఇడ్లీలా ఎలా వచ్చేస్తున్నదో. మరి రాజుగారు అన్నీ బాగానే ఉన్నాయి, అసలు టేస్ట్ ఉంటుందా లేదా అని డౌట్ మీకు. మరి నేనే తిని చూపించి చెప్తాను మీ అందరికీ కూడా ఎంత బాగున్నాయో నిజంగా. అసలు ఈ మధ్య నేను ఉడికిన ఇడ్లీలు కూడా సంవత్సరానికి ఒక 5-6 సార్లు 4 సార్లు ఎప్పుడైనా తింటాను తప్ప అసలు ఇడ్లీలు కూడా తింటలేదు, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయని. దీన్ని చూసిన తర్వాత అసలు అలాంటి ఇడ్లీ బదులు 5-6 సార్లు తింటే కూడా దీన్ని తింటే బాగుండు అనిపిస్తున్నది నాకు. 3 ఇడ్లీ కానీ ఇట్లాంటివి తిన్నామంటే 5 ఇడ్లీలు ఆ ఇడ్లీలకు సమానం అండి. ఎందుకంటే అన్ని పోషకాలు అంత బలం. చట్నీ కాంబినేషన్తో ఉంటే చాలు, అసలు ఏమీ లేకుండా పోషకాలు పోని ఇడ్లీ చాలా చాలా బాగుంది. అది తప్పక ట్రై చేయండి.